నమస్తే, welcome to plus T V Telangana. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండున్నర ఏళ్ళు గడుస్తున్నా ఇప్పటికీ కూడా ఏ ఒక్క హామీ నెరవేర్చలేదని చెప్పేసి నిరసన వ్యక్తం చేస్తూ పెద్ద ఎత్తున bjp ఆధ్వర్యంలో ఇందిరా చౌక్ లో మహాధర్నా ఏర్పాటు చేశారు. మాట్లాడదాం, మనతో పాటు bjp పార్టీ సీనియర్ నాయకులు nitin gadkari గారు ఉన్నారు. అన్న చెప్పండి, చాలా రోజులు అవుతా ఉంది, దీనికి సంబంధించి పెద్ద ఎత్తున మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఏ ఒక్క హామీ నెరవేర్చలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ డబ్బులు లేవని చెప్పేసి కూడా దాటవేసే ప్రయత్నం చేస్తా ఉంది. ఏం చెప్పాలనుకుంటున్నారు?
అన్న చూడండి, గతంలో కూడా పది సంవత్సరం బీఆర్ఎస్ పార్టీ ఈ తెలంగాణలో రూల్ చేసుకొని ఈరోజు ఇంట్లో కూర్చున్నారు. మళ్ళీ రెండు సంవత్సరం నుంచి కాంగ్రెస్ పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ ఏమి ఏమని హామీ ఇచ్చినారు? మేము వచ్చిన తర్వాత ఇమీడియట్ గా ఆరు గ్యారంటీ ఫుల్ఫిల్ గా చేస్తా, ఆ ఆరు గ్యారంటీ ఫుల్ఫిల్ గా చేసుకొని ఎన్నో పథకాలు ఏదైతే ఆయన హామీ ఇచ్చినారో ఇచ్చిన తర్వాత నేను ఫుల్ఫిల్ గా చేస్తానని చెప్పినారు. కానీ ఈ రెండు సంవత్సరం అయిపోయింది. ఈ రెండు సంవత్సరం నుంచి కాంగ్రెస్ పార్టీ ఒక్క పథకం కూడా ఫుల్ఫిల్ గా చేయలేదు. ఇంకొకటి, ఈ ఎలక్షన్ ముందు జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో ఏం జరిగింది? అక్కడ ఆ ఎలక్షన్ వచ్చినప్పుడు ఒక మైనారిటీ ఓట్ మనకి కావాలి అని ఆ మైనారిటీ ఓట్ కోసం అక్కడ ఒక మినిస్ట్రీ కూడా మీరు ఇచ్చినాడు. ఒకవేళ మీకు కావాలి అని ఉంటే మీరు ఒక మినిస్ట్రీ కూడా ఇస్తారు. కానీ రెండు సంవత్సరం మీకు ప్రజల అవకాశం ఇస్తే ఈ రెండు సంవత్సరం నుంచి ఒక్క పని కూడా మీరు సరిగా చేయలేదు. కొంచెమన్నా కాంగ్రెస్ పార్టీకి సిగ్గుశరం ఉందా? ఇప్పుడు కూడా మీరు ఏ ఏమని ఓటనికి మీరు వస్తున్నారు జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో? గతంలో కూడా ఇప్పుడు కూడా వచ్చే సమయంలో కూడా ఈ తెలంగాణలో ఉండే నాలుగు కోట్ల జనాభా కూడా మీకు జవాబు ఇవ్వడానికి రెడీగా ఉంది. ఈ ఈ వచ్చే సమయంలో మీకు కరెక్ట్ గా జవాబు ఇస్తాయని మేమైతే అంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, రేషన్ కార్డులు ఇచ్చినాం, గత ప్రభుత్వం అసలు రేషన్ కార్డులు ఇవ్వలేదు, నేను చీరల పంపిణీ చేసినాం, చాలా రకాలుగా కూడా ఇస్తాను. కొన్ని మేము ఇస్తామంటే పెన్షన్లు ఇవ్వలేకపోయాం, ఎందుకంటే గత ప్రభుత్వం అప్పులో అప్పుల్లో కూరుకుపోయింది రాష్ట్రం కాబట్టి కొంచెం వాటి కట్టలేకనే ఇబ్బందులు ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఇంకా మూడు సంవత్సరాలు ఉంది, ఇంకా డెవలప్ చేస్తాం, కొంచెం సమయం ఇవ్వండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది.
అన్న చీరలు చీరలు ఇస్తే చాలా మంచి విషయం అన్న. చీరలు చీరలతోని क्या अपना पेट या अपना क्या बोलते बच्चों की जिंदगी, स्कूल का फीस नहीं बोले तो घर का खर्चा, घर का రెంట్, ఎంతో ఉంటాయి ఖర్చులు. ఆ చీరలు ఇస్తే అయిపోతాయి అన్న, మంచిదే, మీరు ఇచ్చేయండి. రేషన్ కార్డు ఎంత మందికి ఇచ్చినారన్న? మొత్తం ఉంది తెలంగాణలో ఎంతో ప్రజలు ఉన్నారు, అందరికి ఇచ్చినారా? ఈ రోజు ఏం పరిస్థితి ఉంది? మీరు హైడ్రా తీసుకొచ్చినారు. ఆ హైడ్రా పరిస్థితిని ఏమైంది? మూసి నది నాలా ఏదైతే ఆ సరౌండింగ్ ఏరియాస్ ఉంది అక్కడ చాలా మంది ఇల్లులకి మీరు కొలాప్స్ చేసినారు, రాత్రి రాత్రి కొలాప్స్ చేసినారు. నేను ఏమో క్వశ్చన్ అడుగుతానంటే, పది సంవత్సరం గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ఆఫీసర్స్ కానీ అన్ని ఆఫీసర్స్ మీరు పర్మిషన్ ఇస్తే అక్కడ ఇల్లు కట్టినారు, మీరు పర్మిషన్ ఇస్తే డ్రైనేజ్ సిస్టమ్ వచ్చింది, మీరు పర్మిషన్ ఇస్తే లైట్ కనెక్షన్ వచ్చింది. ఆ ఆఫీసర్స్, ఆ లీడర్స్, ఆ పార్టీ అప్పుడు పోయింది, ఇప్పుడు ఈ పార్టీ వచ్చింది, కొత్తగా తీసుకొచ్చి ఈ హైడ్రా తీసుకొచ్చిన ఎంతో మంది ఇల్లు మీరు ఖాళీ చేపిస్తున్నారు. నిజంగా బాధాకరం విషయం ఏంటంటే, ఒక చిన్న పిల్లగాడు ఆయన ఇల్లు కట్టే ఇల్లు కొలాప్స్ చేస్తే ఆయనకి ఒక మీలాగా మంచి రిపోర్టర్ ఏమైందంటే, ఏం బేటా ఏం కావాలి అంటే, అన్నా నేను స్కూల్ ఎట్లా పోవాలి, నేను అన్నం ఎట్లా తినాలి, నా ఇల్లు లేదు, నాకు తినడానికి తిండి లేదు, పండుకోనికి ఇల్లు లేదు. నా పరిస్థితి అని ఒక చిన్న పిల్లగాడు ఎంత పెద్ద ఆలోచన ఆయనకి ఉంది అంటే ఈ తెలంగాణ ఉన్న ముఖ్యమంత్రి revanth reddy గారికి ఎందుకు లేదు, ఈ మినిస్టర్స్ కి ఎందుకు లేదు, ఈ కాంగ్రెస్ పార్టీకి ఆ దమాగ్ ఎందుకు లేదు? అరే మీరు నిజంగా పని చేయాలి అంటే మనస్ఫూర్తిగా ఈ సమాజం కోసం పని చేయాలి. ఏమంటారు అన్న? ముస్లిం హై తో కాంగ్రెస్ హై, కాంగ్రెస్ హై తో ముస్లిం హై, క్యా హిందూ కిస్ లియే ఫిర్? మీరు నాలుగు కోట్ల జనాభాలో ఒక కోట్ల జనాభా మైనారిటీ ఉంటే మూడు కోట్లు మీకు హిందువులు ఉన్నారు. మీకు అల్లా మీ అవకాశం ఇస్తే నేను ఈ రోజు పని చేస్తానంటే మీకు రామ్జీ అవకాశం ఇవ్వలేదా? మీరు గణేష్ జీ అవకాశం ఇవ్వలేదా? మీకు హనుమాన్ జీ అవకాశం ఇవ్వలేదా? ఈ డివైడ్ అండ్ రూల్ పాలసీ ఎంతో ఎన్ని రోజులు నడిపిస్తున్నారు మీరు? వచ్చేప్పటి నుంచి డెవలప్మెంట్ అయితే జీరో అన్న. ఆరు గ్యారంటీ పోని పోని ఒక్క జీరో ఒక్క పర్సెంట్ కూడా డెవలప్మెంట్ కాలేదు అన్న. ముఖ్యంగా ఏమైంది ఏమైంది అంటే ఈ హిందువుల మీద దాడి జరుగుతుంది, ఎన్నో గుడిల మీద టార్గెట్ చేస్తున్నారు. ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి కూడా అదే పరిస్థితి. అప్పుడు కూడా లవ్ జిహాద్ మీద లవ్ జిహాద్ మీద ఏం మాట్లాడలేదు, గౌరక్ష కార్యకర్త మీద కేసు బుక్ చేసినారు, మళ్ళీ మందిరం మీద దాడి చేస్తే ఏం మాట్లాడలేదు. పది సంవత్సరం తర్వాత ఈ రోజు ఆయన ఇంట్లో కూర్చో పరిస్థితి ఉంది. వచ్చే సమయంలో కూడా హిందూ సమాజం ఈ రోజు కూడా మీరు ఎంతో గౌరక్ష కార్యకర్త మీద గోలీతోనే అటాక్ చేస్తున్నారు. ల్యాండ్ జిహాద్, లవ్ జిహాద్ ఓపెన్ గా మీరు హిందూ కోసం టార్గెట్ చేస్తున్నారు. వచ్చే సమయంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరం తర్వాత ఇంట్లో కూర్చుంది, ఇదే హిందూ సమాజం వచ్చే సమయంలో కాంగ్రెస్ పార్టీకి కూడా ఇంట్లో పండుకే పరిస్థితి కూడా ఏపిస్తారని మేమైతే అంటున్నాం.
ఇంకా మూడు సంవత్సరాలు ఉంది కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేయడానికి, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. మరి మూడు సంవత్సరాలు bjp ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్లే ఛాన్స్ ఉంది? మరి
అన్న వాస్తవంగా చెప్పాలి అంటే ఈ మూడు సంవత్సరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఈ తెలంగాణలో ఉంది జనా జన జనాభా, ఈయనకి అవకాశం ఇస్తా లేదా అర్థం కాదు. ఎందుకంటే మీరు జిహెచ్ఎంసీ ఎలక్షన్ వస్తుంది అన్న, ఈ మున్సిపాలిటీ అన్ని ఏరియాస్ కి మీరు కంబైన్ చేసుకుని ఒక పెద్ద ఏరియా చేయాలని ఆలోచన ఉంది. ఒక క్వశ్చన్ అడుగుతాను కాంగ్రెస్ పార్టీ revanth reddy గారికి, ఈ రోజు జిహెచ్ఎంసీలో ఏం పరిస్థితి ఉంది? రోడ్ సరిగా లేదు, డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు, కచరా కచరా జిదర్ కా ఉధర్ ఢేర్ పడా హువా హై, శానిటేషన్ అస్సలు లేదు, స్ట్రీట్ లైట్ కరెక్ట్ లేదు, ఒక్క సిస్టమ్ కూడా జిహెచ్ఎంసీలా కరెక్ట్ లేదు. మరి ఏం ముఖం చూసి మీరు మున్సిపాలిటీకి లోపలికి ఇస్తున్నారు? మీ ఉద్దేశం ఏముంది అంటే తెలంగాణలో ఈ మున్సిపాలిటీకి లోపల తీసుకొని ట్యాక్స్ వసూలు చేయాలి, పైసలు వసూలు చేయాలి, సోనియా రాహుల్ గాంధీకి ఇక్కడ నుంచి పైసలు పంపించాలి, పైసలు పంపి ఆయనకి డెవలప్ చేయాలి అని ఆ ఉద్దేశం ఉంది. కానీ తెలంగాణలో ఉంది ప్రజల కోసం సేవ చేయాలి అని అయితే అస్సలు లేదన్న.